ये भी पकड़ ले, हाथ से नहीं गिरेगा. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th June 2025 బుధవారం సాయంత్రం ఈరోజు వేస్తున్నా. నేను ఈరోజు ఉదయం వచ్చిన, మొన్న నేను ఢిల్లీ రావడానికి ఒక 4 రోజుల ముందు ఆర్మూర్ దగ్గర భీమ్గల్, నిజామాబాద్ జిల్లా భీమ్గల్ దగ్గర నుంచి ఒకళ్ళు వచ్చి ఒక 50,000 టోకెన్ ఇచ్చిపోయారు. వాళ్ళకు 2020 మారుతి ఎర్టిగా ZDI కొన్న ఎల్లో బోర్డు, అది రేపు బయలుదేరుతుంది. ప్లస్ ఈరోజు జగిత్యాల లోకల్ కానిస్టేబుల్ ఒకసారి 1 lakh కొట్టిండు. అట్లనే ఒకటి మంచిర్యాల నుంచి ఒకసారి వాళ్ళు డిజైర్ టూర్ కొన్నారు. మొత్తం 3 వెహికల్స్ అయినాయి సార్. రేపు పొద్దున పిల్లలు వస్తారు, వాళ్ళకి ఇచ్చి పంపిస్తా. అవలన్నా మనోళ్ళు తెలుగు వాళ్ళు రేపు బయట వాళ్ళు ఉంటే ఆ బండ్లలో వెళ్ళిపోవచ్చు. ఈ బండి విషయానికి వస్తే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. బానట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, కానీ బానట్కి ఎక్కడ ఇది రీప్లేస్మెంట్ కాదు, ఒరిజినల్ కంపెనీ బానటే ఉంది. కానీ పానవేటి ఇప్పిర్రు, పానవేట్టినట్టు కనబడుతుంది. డిక్కీ డోర్ మాత్రం కంప్లీట్గా రీప్లేస్ అయింది, ఏర్పడకుండా పేస్ట్ పెట్టిర్రు. 2018
18
జనవరి, సారీ 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్. Toyota Innova Crysta 2.8 Z automatic, Avant beige colour, 1,77,200 kilometre తిరిగింది. రన్నింగ్ 4 టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. బండికి 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, auto climate control AC, touch screen music system, steering controllers ఉంటాయి, alloy wheels, ABS, 4 power windows, power steering, central AC కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 2.5 లక్షల నుంచి 3 లక్షల దాకా పేపర్లకు అయితే నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఆటో గేరు డీజిల్ బండి. ఇప్పుడు Toyota Innova Crysta auto gear బంద్ అయింది. 2022-23 వరకు 2.4 జెడ్లు ఉండే, అవి కూడా ఇన్నోవా క్రిస్టా ఐక్రాస్ వచ్చినాక అది కూడా బంద్ చేసింది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Toyota Innova Crysta 2.8 Z automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ స్క్రీన్ షాట్ తీసుకొని షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరు. బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. కాకపోతే ఒకసారి ఓపెన్ అయింది, బోల్టులు కూడా మారినాయి. ఈ బోల్ట్ కొత్తది, ఈ బోల్ట్ పాతది. రైట్ సైడ్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఏసీ కండెన్సర్తో సహా. దాల్దే ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, షోరూమ్ గ్లాస్ కాదు, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. రన్నింగ్ 4 టైర్లు కూడా సెల్ టైర్లు ఉన్నాయి. అవాంట్ బేజ్ కలర్ బండికి మొత్తం right side driver door electric door, sorry electric ఇది సీట్ వస్తుంది, మిగతా నార్మల్ సీట్లు ఉంటాయి. 7 సీటర్ బకెట్ సీట్ల బండి, మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కానీ ఇక్కడ కూడా ఎయిర్ బ్యాగ్ అని ఇస్తాడు, మరి సీట్లు ఉందా లేదా మనకైతే ఐడియా లేదు. ఒకవేళ ఉంటే మాత్రం 9 ఎయిర్ బ్యాగులు ఉన్నట్టు. ఓన్లీ జెడ్ వర్షన్కే ఇస్తాడు సార్, మళ్ళీ వి వర్షన్కి ఇయ్యడు.
7 సీటర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. బండికి ఆటో క్లైమేట్ ఉంటుంది, క్రూజ్ ఉంటుంది, పుష్ బటన్ ఉంటుంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. లోపల మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ చిప్ లేదు. 2018 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ డిక్కీ డోర్ మాత్రం రీప్లేస్ అయింది సార్, ఇది కంపెనీ నుంచి వచ్చింది కాదు. డిక్కీ గ్లాస్ మాత్రం ఒరిజినల్ ఉంది. 2000 వెనకాల డిక్కీకి 2.8 జెడ్ అని ఉండాలి, ఉట్టి జెడ్డే ఉంది, 2.8 లేదు. స్టెప్ని కూడా 90% ఉంది. 1,77,200 కిలోమీటర్ తిరిగింది. టొయోటా ఇన్నోవా క్రిస్టా, 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్, 2033 వరకు దీని లైఫ్ ఉంటుంది. కస్టమర్ ధర 14,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 1,77,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ వచ్చింది, ఆటో క్లైమేట్ వచ్చింది. లోపల నావిగేషన్ చిప్ లేదు, ఆటో గేరు, 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కస్టమర్ ధర 14,75,000 సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.